నుంచి విజయవాడే రోడ్డు అంటే పర్యావరణ దారుణంగా ఇక్కడ కోతులు పడితేనే సుమారు ఆరు నెలల నుంచి ఇలాగే ఉంది ఈ రోడ్డు ఇంకా దీని ముందు కూడా అనేక గోతులు పడితేనే అయినా ఇక్కడ బీప్ బిల్డ్ కాల్ కాంట్రాక్టర్ గాలి వదిలేసి మనంత డస్ట్ ప్రయత్నం డస్ట్ ఇస్తూ కనీసం మినిమం మెయింటెనెన్స్ కూడా పదిహేను సంవత్సరాలు మెయింటైన్ చేయాల్సి ఉంది ఆయనే కాంట్రాక్టరు చూస్తాను ఇది హైవే అధికారికి మనం కంప్లైంట్ ఇచ్చినా కూడా దీని మీద ఇప్పటికీ ఆరు ఏడు సార్లు కంప్లైంట్ ఇచ్చాను నేను నేనే స్వయంగా అయినా దీని మీద స్పందన లేదు సో కాంట్రాక్టర్లు కొమ్ము కాస్తూ ఉన్నారు ఎన్ఎస్సీ అధికారులు చాలా తప్పు ఎందుకంటే రాత్రిపూట వర్షం పడినప్పుడు ఈ గోతుల్లో టూ వీలర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా పడుకోవడం జరుగుతూ ఉంది దెబ్బలు తగ్గడం జరుగుతూ ఉంది అనేక విధాలుగా ఇబ్బందులు పడతా ఉన్నారు సో అలాగే వెహికల్స్ కూడా సడన్ బ్రేక్ వేయడం వల్ల ఒకదానికొకటి గుర్తుకున్న సందర్భాలు అనేకం జరిగినాయి ఇప్పటికైనా మళ్ళీ హైవే అధికారులు స్పందించి తక్షణమే ఈ వైజాగ్ నుంచి విజయవాడ వెళ్ళేటువంటి అనకాపల్లి ప్రాంతంలో ముఖ్యంగా ఈ ఈ ఫ్లైఓవర్ చుట్టుపక్కల ఏదైతే ఉన్నాయో అదంతా కూడా మెయింటెనెన్స్ కానీ ఈ పాట్ హోల్స్ క్లియరెన్స్ కానీ రోడ్లు సరైన అలాగే ట్రైన్స్ ఈ కాలవలు ఏవైతే ఉన్నాయో ఈ కాలవల మీద కూడా కవర్ స్లాబ్స్ లేవు మనుషులు నడిచి కూడా విద్యార్థులు కానీ లేకపోతే పెడస్టియన్స్ కానీ నడిచెళ్లాలంటే కవర్ స్లాబ్స్ లేకపోవడం వల్ల కాలంలో పడిపోతున్నారు చూసుకోలేక కాబట్టి తక్షణమే అధికారులే అలాగే జిల్లా కలెక్టర్ గారిని ముఖ్యంగా వాళ్ళు కూడా అనేది ఆ ఆఫీసర్ కూడా మీటింగ్ పెట్టి తక్షణమే ఈ రోడ్లన్నీ కూడా మరమ్మతులు చేసి ఇక్కడ హైవే మీద వెళ్ళేటువంటి వారందరికీ కూడా ఎటువంటి ప్రాణాపాయం లేకుండా సురక్షితమైనటువంటి ఇవాళ సౌకర్యాలు ఇవ్వాలని మరొకసారి అధికారులందరినీ కూడా డిమాండ్ చేస్తా ఉన్నా ఇంకొక పాయింట్ హైవే మీద రోడ్లు కూడా హైవేలా కనబడలేదు ఒక సాధారణ గ్రామాల్లోకి వెళ్ళే రోడ్లు కూడా ఘోరంగా గ్రామాలకు వెళ్ళే రోడ్లు కన్నా ఘోరంగా వాళ్ళు హైవే వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడతాం అండి సెంట్రల్ గవర్నమెంట్ దీని నిర్వహణ నిమిత్తం వందల కోట్లు కాంట్రాక్టర్కి వందల కోట్లు పే చేస్తా ఉన్నారు కానీ మెయింటెనెన్స్ చేయడంలో విఫలం అవుతా ఉన్నారు దాన్ని పట్టించుకునేటువంటి పాపాన పోలే కాబట్టి ఇప్పటికైనా తక్షణమే అధికారులు ప్రజల గురించి ఆలోచన చేసి దీన్ని తక్షణమే విశాఖపట్నంలో ఎక్కడ టీడీపీ కూర్చుంటారు సో ఆయన కూడా మధ్య మధ్యలో ఇన్స్పెక్షన్ చేసి అలాగే జిల్లా కలెక్టర్ గారు కూడా ఇన్స్పెక్షన్ చేసి ఈ అనకాపల్లికి చెడ్డ పేరు రాకుండా అంటే అనకాపల్లి ఎంటర్ అవగానే గోతులు వస్తాయి అనేటువంటి భావన కలిగేటువంటి పరిస్థితి ఉంది దాన్ని పూర్తిగా రూపుమాపి అలాగే హైవే కూడా మరి చూస్తే ఎత్తుపల్దు ఒక హండ్రెడ్ కిలోమీటర్ స్పీడ్ లో వెళ్తే గాల్లో అండి వెహికల్ అంత ఘోరంగా ఉంది హైవే ఫ్లైఓవర్ మీద సో ఎప్పుడు చూసినా రిపేర్లే మరి దీన్ని శాశ్వత పరిష్కారం చేయాల్సినటువంటి అవసరం ఉంది దయచేసి ఇప్పటికైనా అధికారులు తీరు మార్చుకొని ప్రజలకు ఉపయోగపడేటువంటి మెరుగైనటువంటి సౌకర్యాలు కేంద్ర ప్రభుత్వ నిధులను సద్వినియోగం చేసి సరైన సౌకర్యాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు ఇది నేషనల్ హైవే సిక్స్టీన్ కనకాపల్లెట్టు వైజాగ్ విజయనగరం రోడ్డు ఇక్కడ మన పరిస్థితి ఇక్కడ పిక్కలు రాళ్ళన్ని పైకి తేలిపోయి పీటీ రోడ్డు అంతా పోయి వైజాగ్ లాగా అనంతపురం లాగా ఇక్కడ చేసినప్పటికీ కూడా ఇదిగా బిలీప్ దిలీప్ కాదు కాంట్రాక్ట్ చాలా ఘోరంగా ప్రజల ప్రాణాలతో ఆడుకుంటా ఉన్నాడు హైవే తాలూకా మెయింటెనెన్స్ చేయలేదు కనీసం మీడియంలో ఉన్న గండి కానీ మొక్కలు కానీ మెయింటైన్స్ చేసే పరిస్థితి లేదు ఇవాళ సైనస్ బోర్డ్స్ లేవు ఇవన్నీ టూ వీలర్స్ అంటే ద్విచక్ర వాహనాల వచ్చేవాళ్ళు ఈ రాల్వేస్ కిడ్ అయిపోయి పడిపోతా ఉన్నారు అయినా ఎవరు కూడా పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు ఇప్పటికే ఎన్హెచ్ఏ అధికారులకి అలాగే మన పార్లమెంటు సభ్యులు రమేష్ గారికి కూడా దిర్యాపరచడం జరిగింది ఒక వారం రోజులు కూడా టైం ఇవ్వడం జరిగిన వాళ్ళు చేయకపోతే మాత్రం దీన్ని పెద్ద ఎత్తున ఎన్హెచ్ఏ అధికారుల మీద మనం వారి మీద అధికారులు కూడా ఫిర్యాదు చేసి తగినటువంటి చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాము